హాయ్ అండి. ఇప్పుడు తాటికాయల నుంచి, తాటి పండుల నుంచి తాటి రొట్టు ఎలా తయారు చేస్తారో చెప్తారు. ఒకసారి దీని వివరాలు తెలుసుకుందామండి. ఆ రొట్టె ఎలా తయారు చేస్తారో చెప్పండి మేడం. ఎలా, ఏవేవి వాడతారండి తాటి రొట్టెలోకి?
తాటి రొట్టెకి కావాల్సిన పదార్థాలండి: తాటికాయ గుజ్జు, బెల్లం, ఇలాచి, కొబ్బరి, బియ్యం రవ్వ.
బియ్యం రవ్వ.
ఇవన్నీ కలుపుకొని రొట్టె కాల్చుకోవాలండి. ఇవన్నీ దేనికి దాన్ని సపరేట్గా తరిగి పెట్టుకోవాలి. తీయాలండి.
తాటి
తాటి గుజ్జు తీసి సపరేట్గా పెట్టుకోవాలి. బెల్లం కూడా తరిగి సపరేట్గా పెట్టుకోవాలి. కొబ్బరి కూడా తరగాలి. ఇవన్నీ కలిపి రవ్వలో కలుపుకోవాలి. పౌడర్ చేసుకొని కలిపేయాలి స్మెల్ కోసం. కొబ్బరి ఇలా కోరుకోవాలండి.
కొబ్బరి ఇలా గుజ్జు తీయాలి.
అదే కోరుతో కోరుకోవాలి. తాటికాయ గుజ్జు ఇలా తీయాలండి. గుజ్జు తీసి రెడీ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఒక దగ్గర రెడీ చేసుకొని రొట్టెకి తయారు చేసుకోవాలి. గుజ్జు అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తగినంత అవన్నీ కలుపుకొని రొట్టె తయారు చేసుకోవాలి. ఓకే. తాటికాయ గుజ్జు అండి ఇది. పేస్ట్ లాగా చేసుకొని దీన్ని
ఇలా గుజ్జు ఎలా తీస్తారన్నమాట.
తీసుకొని బెల్లం తరుక్కొని ఇలాచి ఫ్రై, అదే పొడిలాగా చేసుకొని కొబ్బరి తరుగు, బియ్యం రవ్వ.
ఇలాచి పొడి, తర్వాత కొబ్బరి, తర్వాత ఇది బియ్యం రవ్వ. ఈ మూడు
ఇవన్నీ కలిపి కలుపుకొని రొట్టెలాగా చేసుకోవాలి.
అది
స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. రవ్వలో కలిపేసుకోవాలండి. ఇలాచి పొడి, కొబ్బరి తురుము, తాటిగుజ్జు.
తాటిగుజ్జు వేసాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి మొత్తం. అంతేనండి. ఇంక ఇవన్నీ బాగా బెల్లం కరిగే వరకు కలిపేయాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
పూర్వకాలం కూడా ఇలా చేసేవారా కుమారి గారు?
పూర్వకాలం పొయ్యి మీద చేసేవారండి. ఆ బొగ్గులు తీసి పైన ప్లేట్ మీద వేసి రెండు వైపులా కాలేలాగా చేసేవారు.
బొగ్గులు పొయ్యి, మామూలు పొయ్యితో.
పొయ్యితో. ఇప్పుడు పొయ్యిలు ఎక్కడ ఉన్నాయండి?
అంటే పైన ఆకులేసి ఆకుల మీద బొగ్గులు వేసేవారా?
స్టవ్ మీదే కదా. అడుగును కూడా ఆకులేసి పిండేసి తర్వాత మళ్ళీ పైన ఆకులేసి మూత పెట్టేవారు.
పల్లెటూరులో చేసేవారు అలాగా.
ఆ మూత మీద మళ్ళీ బొగ్గులు వేసేవారు.
ఆహా.
అప్పుడు కింద నుంచి పైనుంచి కూడా కాలేదు, ఇంక తిరిగేసే పని ఉండేది కాదు. ఇప్పుడు కంపల్సరీ బాండీలు వేస్తున్నాం కాబట్టి తిరిగేసుకోవాలి మనం.
అది మధ్య ఓకే.
కొంచెం తక్కువ ఉందండి, కొంచెం తగ్గింది కాబట్టి కలర్ తగ్గింది. మీరు ఎక్కువగా వేసుకుంటే వేసుకోవచ్చు. పెట్టుకోవాలండి, మరీ ఎక్కువగా పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి దీన్ని.
చూడండి, చూడండి.
సగం ఉడికిందండి, కొంచెం ఉడికితే తిరిగేసేసుకొని ఇంకా కాసేపు మళ్ళీ సిమ్లో పెట్టి దాన్ని మగ్గనిచ్చిన తర్వాత తీసేసుకోవడం. ఇంకా రొట్టె తిరిగేసాను. ఇది ఇంకొంతసేపు మనం సిమ్లో మగ్గిన తర్వాత ఆపేసుకొని తినేయడమే ఇంకా.